ఇవాళ ఎలక్షన్ కోసం నిలబడ్డ ఎందుకంటే ఇంత కష్టపడి పనిచేసిన మీ అందరికీ చిన్న థ్యాంక్స్ లేకపోతే కృతజ్ఞతలు చెప్పుకోండి వెళ్తే నాకు నేనే తప్పు చేసిన ఎలక్షన్ అయిపోయినా ఇంకా ఉన్నా సో ముందు ఇక్కడ ఒక గురించి నేను చెప్పాలి స్వామి గారి గురించి కూడా చెప్పాను చాలా అవుట్ ఆఫ్ ది వేలు పనిచేశాను ఆయన ఆ పక్కన సందీప్ భీమిని నియోజకవర్గం ఒకే ఒక మాట నాకు రాకపోయినా పర్వాలేదు నేను ఎప్పుడు కళ్యాణ్ పోవాలి ఇవైతే ఉంటాను హ్యాపీగా ఉంటుంది నిలబడి ఉంది అక్కడ ఉండటం కానీ ఇవాళ ఇక్కడికి వచ్చి పక్కన రాత్రి ఎంత కష్టం పనిచేసారో నా కలవముందు నేను ఎంతో అంటే వీళ్ళందరూ ఎలా పనిచేశారంటే ఇంకా మనసా ఆచార కారణ అంత గొప్పగా పనిచేసేసాన్ని కాకపోతే అతను చెప్పుకోడు కానీ అతను వీళ్ళందరూ అందరూ మనస్ఫూర్తిగా అతను అభినందించారు ఎందుకంటే చదువుకున్న వ్యక్తి చాలా ద్వారా కూడా చంద్రశేఖరని మనం ఎటువంటి రోడ్ల మీద వచ్చి గొడవ పెట్టి ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించారు అదే అతను అంత చేసి కూడా మేము ఇవ్వలేకపోయాం మీద అది నాకు అనవసరం సార్ నేను పవన్ కళ్యాణ్ గారు ఉంటాను కదా చాలా అని చెప్పేసి కార్యకర్తలకే కార్యకర్తల అలాగే మహేందర్ రెడ్డి ఆయనది యాక్చువల్గా తెలంగాణ ఆయన శంకరగౌడ రాళ్ళు ఇవాళ వాళ్ళిద్దరు తెలంగాణ ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ తోటి ప్రజారంలో పనిచేశారు తర్వాత జనసేన గురించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు అలాగే మన ఇంకా రాలేవాళ శంకరగౌడ ఆయన వీళ్ళు భగ్ర రాత్రి అంటే ఎంత సెన్సివ్స్ ఉన్నారో నాకు తెలుసు ఎలాంటి వ్యక్తులతో డీల్ చేశారో నాకు తెలుసు వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేశారు ఇంకా అంటే కొన్ని కొన్ని విషయం రాకుండా లేదు ఆయన తగిన పరిస్థితి గడ ఒక అవగాహన ఉండాలి మనస్ఫూర్తిగా పని చేశారు ఆయన దగ్గర ఆయన దగ్గర సరిగ్గా ఎలా ఉంటుంది అలాగే నా స్నేహితులు చిన్నారా స్నేహితులు కాలేజీ బస్సు అన్నీ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ అంటే ఇంకా జీవితంలో ఏదో వ్యాపారం చూసుకుంటారు ఎడ్యుకేషన్ తీసుకున్నారు మంచి తండ్రి గారి దగ్గర నుంచి ఒక ఉన్నతమైనటువంటి బ్యాక్గ్రౌండ్లో కంపెనీస్టు వీళ్ళని తెలిసిన వ్యక్తి అయినా ఈయన కూడా కమ్యూనిస్ట్ భావజాలతో కలిగిన వ్యక్తి మానవత్వం అభిమాని ఇలాంటి వీళ్ళు తెలిసిన వ్యక్తి చాలా మంది యుద్ధాలు చేశాడు ఇప్పుడు మీరు కురవులు ఎంత ఆవేశంలో ఉన్నారో అంతకు వంద రెట్ల ఆవేశం తెలుసు అజయ్ గారు కాలేజీలో కొట్టారు కానీ మా కేవలం మంచి కోర్సే పనిచేస్తారు కానీ అప్పుడు కూడా మంచి కోర్సే పనిచేశారు పది మందికి హెల్ప్ చేయాలని తత్వం పనిచేస్తారు ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పింటే అజయ్ గారు మీరు మా కోసం నిలబడతారంటే మనస్ఫూర్తి వస్తాను బాబు అని చెప్పి అంటే మా కళ్యాణ బాబుని మేము కూడా తెలుసు కళ్యాణ బాబు చిన్నప్పటి నుంచి స్కూల్లో చూస్తున్న వ్యక్తులు సో అలాంటి వాడు ఒక మహానాయకుడికి వెళ్ళినప్పుడు మీరు ఏం చెప్పిన చేస్తానని చెప్పి ఆయన భావాన్ని యథావతంగా అమలు చేసి చూస్తున్న వ్యక్తి తర్వాత ఆయన కూడా గత రెండు మూడు నెలల నుంచి ఫ్యామిలీ వదిలేసారు ఆ మధ్యలో ప్రసెంట్గా పిలిస్తే వెళ్ళి వెంటనే అండి సో ఆయన మనసాచారంగా పనిచేసిన వ్యక్తి నా స్నేహితుడుగా కాదు జనసేన నాయకుడు ఆయన ఎంత కష్టపడ్డాడు నాకు తెలుసు ఇవాళ సో నా స్నేహితులు కాదు ఎనిథింగ్ అంత కష్టపడి ప్రతి చోటుకు వెళ్ళాడు ప్రతి వాళ్ళని కలిశాడు ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో మాట్లాడినారు కానీ ఆవేశం అర్థం చూసుకున్నాం తప్ప తప్పుగా ఎందుకంటే అడిగిన వాడలేదు మంచి ఉద్దేశిస్తున్నారు కానీ కూడా ఆవేశంతో మాట్లాడారు సో అవన్నీ మనస్ఫూర్తిగా తీసుకొని చాలా చక్కగా తృప్తిగా ఉన్నారు ఆయన ఇవాళ ఆయన అందరికి మనస్ఫూర్తిగా సేవ చేసిన మీరు ఆయన ఒకసారి ఇంకా మా మడిరెడ్డి శ్రీనివాసరావు గారు ప్రజారత్స మాతరం గారు జనసేనలోకి వచ్చారు ఆయన